హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Jammu and Kashmir గవర్నర్గా పనిచేసిన Satyapal Malik గారు మృతి చెందారు. అయితే విద్యార్థి నాయకుడిగా ఆయన జీవితం ప్రారంభమైంది. అప్పటి నుంచి అనేక పదవులను అధిరోహించి ఎమ్మెల్యేగా, రాజ్యసభ సభ్యునిగా, జనతాదళ్ పార్టీలో, నేషనల్ కాంగ్రెస్ పార్టీలో, అలాగే బీజేపీ పార్టీలో కూడా పనిచేశారు. 1946 జూలై 24న ఉత్తరప్రదేశ్లో జన్మించారు ఆయన. అయితే ఆయన జీవితం ఎన్నో రకాల మలుపులు తిరిగింది. కొన్ని ఆరోపణలు కూడా ఎదుర్కొన్నారు. రాజకీయంగా చాలా దృఢంగా నిలబడేవారు. ప్రత్యర్థులను ఎదుర్కోవడంలో ఎక్కడా జంకేవారు కాదు. అలా ప్రస్థానం సాగిస్తున్న ఆయన 2004లో బీజేపీ పార్టీలో చేరారు. 2017 నుంచి 18 వరకు బీహార్ గవర్నర్గా, 18 నుంచి 19 వరకు జమ్మూ అండ్ కాశ్మీర్ గవర్నర్గా పనిచేశారు. జమ్మూ అండ్ కాశ్మీర్ గవర్నర్గా పనిచేస్తున్నప్పుడు ఆర్టికల్ 370 రద్దు అనేది తెర మీదకి వచ్చింది. ఆర్టికల్ 370 రద్దు చేయడంలో కూడా ఆయన కీలకమైన పాత్ర పోషించారు. వాస్తవం చెప్పాలంటే ఆయన సైన్తోనే జమ్మూ అండ్ కాశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు అయింది. ప్రత్యేక రాష్ట్రంగా కొనసాగుతుంది. దాన్ని ఆర్టికల్ 370 రద్దు చేసి ఇండియాలో కలిపేసి ఎలాంటి ప్రత్యేక హక్కులు లేకుండా చేయడంలో ఆయన కూడా ప్రముఖ పాత్ర పోషించారని చెప్పుకోవచ్చు. అలాగే 2019 నుంచి 20 వరకు గోవా గవర్నర్గా పనిచేశారు. 20 నుండి 22 వరకు మేఘాలయ గవర్నర్గా పనిచేశారు. అయితే గత మే నెల నుంచి అనారోగ్యంతో ఉన్న ఆయన ఢిల్లీలోని రామ్ మనోహర్ లోహియా హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. కిడ్నీస్ ప్రాబ్లం, అలాగే డయాబెటీస్ ఇలాంటి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకుంటూ ఈరోజు ఆయన మృతి చెందారు. స్టూడెంట్ లీడర్గా లైఫ్ని స్టార్ట్ చేసిన ఆయన ఎమ్మెల్యేగా, ఎంపీగా, రాజ్యసభ సభ్యుడిగా, గవర్నర్గా, పలు రాష్ట్రాలకి గవర్నర్గా వ్యవహరించి ఎన్నో పదవులను పొంది అనేక పార్టీల్లో పనిచేసి ఇంకా అనేక కార్యక్రమాల్లో చలాకీగా పాల్గొన్న ఆయన ఆరోగ్యం బాలేక ఇలా హాస్పిటల్లో మృతి చెందడం చాలా బాధాకరమైన విషయం. ఏదేమైనా రాజకీయ లోకం ఆయన మృతికి సంతాపం తెలియజేస్తుంది. పలువురు రాజకీయ నేతలు ఆయన మృతి పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. మరి Satyapal Malik గారి మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. Satyapal Malik గారికి SunBurn Studios తరపున ఘన నివాళులు అర్పిస్తున్నాం.